ఎట్లా నిన్నెత్తు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందోనమ్మ ఎట్లా నిన్నెత్తు కొందు మాట్లాడే బాలవు నీవు ఎట్లా రమ్మంతూ పిలిచి కోట్లా ధనమిచ్చేవమ్మ ఎట్లా నిన్నెత్తు నమ్మ పసి బాల ఎత్తు కొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి పూలు పండ్లు తోరణములతో పాలవెళ్ళి కట్టిన వేదికపై కాలి అందియలు కళ్ళు నమోగా కలహంసడకల తోరమ్మ ಎಲ್ಲ ನಿಂದೆತ್ತು ಕೊಂದೂಲಮ್ಮ ವರಲಕ್ಷ್ಮೀ ತಲ್ಲಿ ಎಟ್ಲ ನಿಂದೆತ್ತು ಕೊಂದು ನಮ್ಮ